హాయ్, నమస్తే, welcome to Manam T V. Y S Vivekananda Reddy అంటే తెలియని వారు తెలుగు ప్రజలు ఎవరు ఉండరని చెప్పాలి. అయితే ఆయన అతి దారుణంగా మరణించడం జరిగింది. అయితే ఆ హత్య కేసులో ఇప్పుడు దాకా ఒక కొలిక్కి రాలేదు. దాని గురించి పూర్తిగా విశ్లేషించేందుకు మన ముందు అప్పసాని రా రాజేష్ గారు ఉన్నారు. సార్ నమస్తే సార్. సార్ అసలు ఏంటి సార్ ఈ కేసు ఇన్ని సంవత్సరాలు డ్రాగ్ ఆన్ అవడానికి ప్రధాన కారణం ఏంటంటారు?
మీరు మీ ఇంట్రోలో ప్రస్తావించింది అక్షర సత్యం. తెలుగు రాష్ట్రాల్లో ys vivekananda reddy గారి గురించి తెలియని వ్యక్తి ఉండరు. ఎందుకంటే ఆయన స్వయాన ఆయన ఒక మాజీ పార్లమెంటు సభ్యుడు, ఒక మాజీ శాసనసభ్యుడు, మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్సీ, ఒక మాజీ ముఖ్యమంత్రికి స్వయానా సోదరుడు, ఒక మాజీ ముఖ్యమంత్రికి స్వయానా చిన్నాన్న.
అవును
అంతటి హై ప్రొఫైల్డ్ పర్సను రెండు వేల పంతొమ్మిది మార్చి పదిహేను దారుణ హత్యకు గురైతే ఇవాళ మనం జనవరి ముప్పై ఒకటిలో ఉన్నాం. ఇంకొక నెల పదిహేను రోజులు ఉంటే ఆరు సంవత్సరాల కాలం పూర్తవుతుంది ఆ హత్య జరిగి.
అవును సార్.
ఇప్పటికీ ఆ హత్య కేసు విచారణ ఇంకంక్లూజివ్గానే ఉంది. అంటే ఛార్జ్ షీట్ ఫైల్ అయింది, అరెస్టులు జరిగాయి, ముద్దాయిలు బెయిల్ మీద బయట తిరుగుతూ ఉన్నారు. అందులో అక్యూజ్డ్ నెంబర్ ఫోర్గా ఉన్న దస్తగిరి మేజిస్ట్రేట్ గారి ముందు అప్రూవర్గా C R P C one sixty four statement ఇచ్చున్నాడు.
అవును
అయినా ఇప్పటికీ ఇంకా నిర్ధారణ కావాల్సిన వాస్తవాలు చాలా ఉన్నాయి. మనకి తెలిసి నలభై కోట్ల రూపాయల సుపారీ మాకు ఆఫర్ చేశారు. అందులో వ్యక్తిగతంగా నాకే ఐదు కోట్లు ఆఫర్ చేశారు. నాకు కోటి రూపాయలు ముట్టాయి అని చెప్పని దస్తగిరి మేజిస్ట్రేట్ గారి దగ్గర తన అప్రూవర్ స్టేట్మెంట్లో రివీల్ చేయడం జరిగింది.
అవును
తనకి ముట్టిన కోటి రూపాయల్లో సిబిఐ డెబ్బై రెండు లక్షల రూపాయలు రికవర్ కూడా చేసుకుంది. అంటే నల్ల డబ్బు చేతులు మారినట్టుగా నిర్ధారణ అయింది.
అవును
అయినా సరే ఇప్పటి వరకు income tax and enforcement directorate ఆ కేసులో ఇన్వాల్వ్ కాల. అసలు నలభై కోట్ల రూపాయలు సుపారీ ఇవ్వగలిగే సామర్థ్యం ఉన్న వ్యక్తులు ఎవరు? ఇవాళ ఈ కేసుకి సూత్రధారులుగా, వివేకానంద రెడ్డి గారి హత్యకి సూత్రధారులుగా వైఎస్ భాస్కర్ రెడ్డి, అతని కుమారుడు ప్రస్తుత కడప ఎంపీ అవినాష్ రెడ్డి, దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి వంటి వాళ్ళని అరెస్ట్ చేశారు. వాళ్లే నలభై కోట్లు సో సమకూర్చారా, లేదు ఇంకా పెద్దవాళ్ళు ఎవరైనా ప్రమేయం ఉందా? ఇది నిర్ధారణ జరగాలి.
అవును
దానికి తోడు ఇప్పటి వరకు మనకున్న సమాచారం ప్రకారం వివేకానంద రెడ్డి వివేక వివేకానంద రెడ్డి గారి పిఏ కృష్ణారెడ్డి, అతను వివేకానంద రెడ్డి గారిని కలవటానికి ఉదయం ఆరున్నరకు వచ్చినప్పుడు మొట్టమొదటిసారిగా వివేకానంద రెడ్డి గారి మరణానికి సంబంధించిన వార్త అతను గమనించి బయట సమాజానికి, పోలీసులకి తెలియజేసినట్టుగా మనకి ఇప్పటివరకు ఉన్న సమాచారం.
అవును.
కానీ గతంలో వీకెండ్ కామెంట్ బై ఆర్కేలో ఏబిఎన్ రాధాకృష్ణ గారు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మేనిఫెస్టో కమిటీ గురించి చర్చించే సందర్భంలో తెల్లవారుజామున నాలుగు నాలుగున్నర గంటలకే ఉమ్మారెడ్డి వెంకటేశ్వర గారు, అజయ్ కల్లం రెడ్డి వంటి వారికి జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా ఈ సమాచారం రివీల్ చేయబడింది అని చెప్పని స్పష్టం చేసిన తర్వాత అప్పుడు సిబిఐ ద్వారా అజయ్ కల్లం రెడ్డి గారిని, ఉమ్మారెడ్డి వెంకటేశ్వర గారిని విచారించిన తర్వాత అప్పుడు అజయ్ కల్లం రెడ్డి గారు అవును నిజమే, మేబీ ఉదయం ఐదు అయి ఉండొచ్చు, ఎగ్జాక్ట్ టైమింగ్ నాకు తెలియదు, గుర్తులేదు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాతో మాట్లాడుతున్న సందర్భంగా ఆ వాళ్ళ కుటుంబ సహాయకుడు వచ్చి ఆయన పిలిచి ఆయన పైకెళ్ళి వచ్చి చిన్నాన్న నోమోర్ అని చెప్పని, వివేకా చిన్నాన్న నోమోర్ అని చెప్పని చెప్పారు అని చెప్పని చెప్పడం జరిగింది. తర్వాత రోజుల్లో అదే అజయ్ కల్లం రెడ్డి గారు తన స్టేట్మెంట్ని మార్చుకోవడానికి అవకాశం ఇవ్వండి అని చెప్పని కోర్టుని అప్రోచ్ అయిన తీరు కూడా చూసాం మనం. అంటే ఇక్కడ రకరకాల ట్విస్టులు చూస్తూ ఉన్నాం మనం. సిబిఐకి నిర్ధారణ అయింది ఉదయం ఆరున్నరకి కృష్ణారెడ్డి ద్వారా బయట సమాజానికి తెలిసింది అని. కానీ తెల్లవారుజామున నాలుగు నాలుగున్నరకే జగన్మోహన్ రెడ్డి గారికి ఆ కుటుంబ సభ్యులకి ఈ సమాచారం ఉంది అన్న వార్త ఇవాళ సిబిఐకి కూడా అజయ్ కల్లం రెడ్డి గారి వాంగ్మూలం ద్వారా నిర్ధారణ అయింది. ఎలా జగన్మోహన్ రెడ్డి గారికి అంత ఎర్లీ మార్నింగ్ తెలిసింది? ఎవరు తెలియజేశారు? తెలియజేసిన తర్వాత తన సొంత చిన్నాన్న మరణిస్తే, హత్య గావింపబడితే జగన్మోహన్ రెడ్డి గారు తానే స్వయంగా పోలీస్ డిపార్ట్మెంట్కి ఇన్ఫార్మ్ చేసి ఉండాల్సిన దగ్గర ఎందుకు చేయలేదు?
అవును.
ఆయన అప్పుడు ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు. లీడర్ ఆఫ్ the opposition అంటే సీఎం ఇన్ వెయిటింగ్ అంటారు. మరి ఆ స్థాయిలో ఉన్న వ్యక్తి చట్టం పట్ల గౌరవాన్ని ప్రదర్శించి చట్టానికి తెలియజేయాల్సిన దగ్గర, విచారణ సంస్థలకు తెలియజేయాల్సిన దగ్గర ఎందుకు తెలియజేయలేదు? ఇవన్నీ ఇప్పటికీ కూడా అపరిష్కృతంగానే ఉండిపోయిన ప్రశ్నలు, సమాన సమాధానం దొరకని ప్రశ్నలు.
అవును.
వీటికి స్పష్టమైన సమాధానాలు తెలుసుకొని అసలు సూత్రధారులు ఎవరు అని నిర్ధారణ చేయాల్సిన బాధ్యత విచారణ సంస్థది.
సార్, సహజంగా మనం ఒక రీసెంట్గా కూడా మీర్పేటలో ఒక అతి దారుణమైన హత్య చేయడం మనం చూసాం సార్. దాంట్లో కొత్త టెక్నాలజీ యూజ్ చేసి నిందితుడిని ఎవరైతే నిందితుడు ఎవరైతే ఉన్నారో గురుమూర్తిని దాదాపు ఒక పదిహేను రోజుల్లోనే పట్టుకోవడం జరిగింది. అటువంటిది ఒక మాజీ సీఎం అప్పట్లో ఎలక్షన్ మూమెంట్లో ఇది జరిగింది సార్. ఎలక్షన్ ఆఫ్టర్ ఎలక్షన్ తర్వాత సీఎం కింద జగన్మోహన్ రెడ్డి అవ్వడం జరిగింది. అయితే ఆ క్రమంలో సొంత చిన్నాన్న చచ్చిపోతే ఎందుకని ఐదు సంవత్సరాలు కనీసం అరెస్ట్ చేయలేకపోయారు, ఈ కేసుని ఛేదించలేకపోయారు సార్ వాళ్ళు?
ఇక్కడ గమనించుకుంటే ఇప్పటికీ డాక్టర్ సునీత గారు సంధిస్తున్న ప్రశ్నలకు సమాధానం దొరకంది ఇక్కడే. ఎందుకంటే ఎన్నికలకు ముందు రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ పదకొండో తారీఖు అసెంబ్లీ ఎలక్షన్స్ ఉన్నాయి.
అవును.
మార్చి పదిహేను వివేకానంద రెడ్డి గారి హత్య జరిగింది. ఎన్నికల ప్రచారంలో దాన్ని ఒక ప్రచారాస్త్రంగా మలుచుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారికి ఆ హత్య బాగా ఉపయోగపడింది.
అవును.
ఆనాడు పాలకుడుగా ఉన్న చంద్రబాబు నాయుడు గారికి ఆ హత్యను ఆపాదించి తన కుటుంబ యాజమాన్యంలో ఉన్న సాక్షి మీడియాలో నారాసుర రక్త చరిత్ర అని చెప్పని బ్యానర్ ఐటమ్లు రాయించి ఆ ఆ హత్యని ఒక ఎన్నికల అస్త్రంగా మలుచుకొని సానుభూతి రప్పించుకొని ఓట్ల రూపంలో దండుకోవటానికి ఆ హత్య ఉపయోగపడింది.
అవును.
కానీ ఎన్నికలకు ముందు సిబిఐ విచారణకు డిమాండ్ చేసిన జగన్మోహన్ రెడ్డి గారు తాను స్వయంగా ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఈ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టడానికి ముందు కూడా చాలా అనుమానాలు రేకెత్తించే అంశాలు ఉన్నాయి. ఎందుకంటే అప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ద్వారా ఒక సిట్ ఏర్పాటు జరిగి, అది కూడా సీనియర్ ఐపీఎస్ అధికారులతోటి సిట్ ఏర్పాటు జరిగి ఆ అధికారుల ద్వారా విచారణ జరుగుతున్న సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు తాను కోర్టుని అప్రోచ్ అయ్యి కేసు విచారణ వాస్తవాలని మీడియాలో చర్చనీయాంశం చేయకుండా గ్యాగ్ ఆర్డర్ తీసుకొచ్చారు. ఒక పక్క మీరు చంద్రబాబు నాయుడు గారు హత్య చేశారు అని చెప్పని చెప్తున్నారు.
అవును.
చంద్రబాబు నాయుడు గారు మీ రాజకీయ ప్రత్యర్థి, ఎన్నికల సమయం. అటువంటప్పుడు విచారణ వాస్తవాలు బయటకు వస్తే మీరు ఆరోపించినట్టుగా చంద్రబాబు నాయుడు గారు కదా ఇబ్బంది పడాల్సిన అంశం, మీరెందుకు ఆ వాస్తవాలు మీడియాలో చర్చనీయాంశం కాకుండా గ్యాగ్ ఆర్డర్ తీసుకొచ్చారు? అంటే ఇక్కడ ఇటువంటి సంఘటనలన్నీ ఒక్కొక్క దాన్ని ఆ పోసగుచ్చి గుదిగుచ్చి మనం లెక్కేసుకుంటే డాక్టర్ సునీత గారు పదే పదే ఆరోపిస్తున్నది కూడా అది.
అవును.
అంటే జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర, జగన్మోహన్ రెడ్డి గారి ప్రమేయం పట్ల ఆమె ఆరోపణలు సంధిస్తూ ఉన్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా తన పార్టీ నుంచి రాజ్యసభకు ప్రాతినిధ్యం వహిస్తున్న సీనియర్ లాయరు నిరంజన్ నిరంజన్ రెడ్డి గారి ద్వారా ఈ కేసులో పలానా వారు సూత్రధారులు పాత్రధారులను నిర్ధారణ చేసిన ముద్దాయిలకి అండగా కేసులు వాదింపజేస్తా ఉన్నారు. అన్నిటికన్నా ముఖ్యంగా బాధితుడు బాధితుడైన వివేకానంద రెడ్డి గారి కుమార్తె డాక్టర్ సునీత గారిని ఈ హత్యకు బాధ్యులుగా చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ప్రధాన సలహాదారుడిగా వ్యవహరించిన సజ్జల రామకృష్ణారెడ్డి మీడియాలో ఆరోపణలు చేయడం జరిగింది. అలాగే సాక్షి పేపర్లో కథనాలు రాయటం జరిగింది. వివేకానంద రెడ్డి గారికి ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ ఉన్నాయి, అక్రమ సంతానం ఉన్నారు. ఆ సంతానం ప్రాతిపదికగా ఆ ఆస్తుల పంపిణీ దగ్గర చెలరేగిన వివాదాల్లో ఈ హత్య జరిగింది అని చెప్పని తన సొంత చిన్నాన్న వివేకానంద రెడ్డి గారి వ్యక్తిత్వ హననానికి పాల్పడుతూ తన సొంత మీడియాలో కథనాలు రాయించిన తీరు కూడా చూసాం మనం. అంటే ఇక్కడ వీటినన్నింటినీ చూస్తే అసలు దోషులు ఎవరు, అసలు దోషులు పలానా అని చెప్పని సిబిఐ నిర్ధారణ చేసిన వాళ్ళని జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు వెనకేసుకొస్తా ఉన్నారు, ఎందుకు కాపాడే ప్రయత్నం చేస్తున్నారు అన్న సందర్భంలోనే మన అసెంబ్లీ ఎన్నికల ప్రచార సందర్భంగా కూడా డాక్టర్ సునీత గారు కడప గడ్డ మీద నుంచొని ప్రశ్నించారు.
అవును. అవును.
ఎందుకు హత్య కేసు ముద్దాయిని మీరు కాపాడుతున్నారు, మీరు మీ సతీమణి ప్రమేయం ఏంటి ఇందులో, విచారణ మీ వరకు వస్తుందని చెప్పని మీరు భయపడుతున్నారా అని చెప్పని చాలా సూటిగా స్పష్టంగా డాక్టర్ సునీత గారు ప్రశ్నించడం జరిగింది. కాబట్టి ఇప్పటికీ రిజాల్వ్ అవ్వాల్సిన పజిల్గానే ఆ హత్య కేసు మిగిలిపోయింది. కాబట్టి డాక్టర్ సునీత గారు ఇన్ని సంవత్సరాల కాలయాపన జరిగిపోతా ఉంది, కనీసం ఇప్పటికైనా సరే ఒక టైం బౌండెడ్ షెడ్యూల్, ఒక ఆరు నెలల కాలంలో విచారణ పూర్తి చేయించండి అని చెప్పని గౌరవ హైకోర్టుని నిన్న అప్రోచ్ అవడం జరిగింది.
అవును.
కనీసం ఎందుకంటే ఇవాళ ఇంత హై ప్రొఫైల్ కేసు కూడా ఆరు సంవత్సరాలు గడిచిపోతున్నా కూడా ఇంకా ఒక లాజికల్ కంక్లూషన్కి రాలేదు అని అంటే అది సిబిఐ లాంటి దేశంలోని అత్యున్నత విచారణ సంస్థ విచారిస్తూ కూడా ఇప్పటికీ దాన్ని ఒక లాజికల్ కంక్లూషన్కి తీసుకురాలేదు అని అంటే అది విచారణ సంస్థ క్రెడిబిలిటీకి మచ్చ తెస్తుంది. అదే సందర్భంలో ఇంత సుదీర్ఘకాలం ఇన్ని ఉల్లంఘనలకి పాల్పడుతూ అధికార దుర్వినియోగానికి పాల్పడుతూ కూడా జగన్మోహన్ రెడ్డి వంటి వారు తమకి అవసరం వచ్చినప్పుడు తమ అవసరాల రీత్యా దాన్ని ఒక ప్రచారాస్త్రంగా మలుచుకొని సానుభూతి రప్పించుకొని తర్వాత తమకే అధికారం దక్కిన తర్వాత పూర్తి స్థాయి నిర్లక్ష్యాన్ని ప్రదర్శించింది కళ్ళ ముందు కనిపిస్తా ఉన్న నేపథ్యంలో కనీసం ఇప్పటికైనా సరే డాక్టర్ సునీత గారి విజ్ఞప్తిని మన్నించి ఒక టైం బౌండెడ్ షెడ్యూల్లో అసలు సిసలు సూత్రధారులు ఎవరనేది పూర్తి స్థాయిలో నిగ్గుదేల్చి అసలు దోషుల్ని సమాజం ముందు చట్టం ముందు ఎక్స్పోజ్ చేస్తారని ఆశిద్దాం.
ఓకే సార్, ఇది పరిస్థితి. వివేకానంద హత్య కేసు జరిగి ఎంతకాలం అవుతున్న కనీస పరిష్కారం రాలేదు. దీనిపై పూర్తిగా దర్యాప్తు చేసి ఖచ్చితంగా దోషులు ఎవరనేది నిగ్గు తేల్చారని కూడా సునీత అయితే చెప్తున్నారు. Okay sir, thank you.